అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక ఒక చిన్న టెక్నిక్ అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నా అండి. డబ్బు కోసం మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం, ఎంతో రావాలి అని ఎన్నో వ్యాపారాలు, ఉద్యోగాలు చేస్తూ ఉంటాం. మనం ఏం చేసినప్పటికీ డబ్బులు అనేవి రాబడి ఆదాయం కోసమే ఎదురు చూస్తూ ఉంటాం. మనం ఎంత కష్టపడినా, ఎంత ప్రయత్నించినా ఫలితం రాకుండా పోతూ ఉంటుంది. అలాగే ఏం చేసినా కలిసి రాకుండా ఉంటుంది. మనం ఎంతో బాధపడుతూ ఉంటాం కూడా, ఇదేంటి ఇంత కష్టపడిన దానికి తగినటువంటి ఫలితం రాకుండా పోతోందే అని. అలాంటప్పుడు ఇలా గనక చేసి చూస్తే మంచి ఫలితం అన్నది మీకు వచ్చేస్తుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏది కోరితే అది మీ జీవితంలోకి వచ్చేస్తుంది. మీ లైఫ్లో ఎంత మార్పు వస్తుంది అంటే మిమ్మల్ని ఇంకా ఓడించేవారే ఉండరన్నమాట. అంత మంచిగా, అంత మంచి టాప్లో మీరైతే గొప్పగా మీ లైఫ్ అనేది ఉంటుందన్నమాట. ఇక దానికోసం మీరేం చెయ్యాలి అంటే ఉదయాన్నే నీళ్లు తాగటం అలవాటు ఉన్నవాళ్ళు అయితే ఈ ఒక్క విషయాన్ని అయితే చెయ్యాలి. ఇంకొంతమందికి ఉదయం లేవగానే కాఫీ, టీ అలవాటే ఉన్నవారు ఉంటారు. అలా కాఫీ, టీలు అలవాటు ఉన్నవారు కూడా నీళ్లు తాగటం అలవాటు చేసుకోండి. అది ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. కాబట్టి ఇప్పుడు మనం చేయబోయేదానికి కూడా మంచినీళ్ళు అవసరం కాబట్టి ఉదయాన్నే పరగడుపున అంటే బ్రష్ చేసి ఏమీ తినకుండా మంచినీళ్ళు మాత్రమే తాగాలి. అలా నీళ్లు తాగేటప్పుడు ఒక గ్లాసు నిండా నీళ్లు తీసుకోవాలి. ఆ గ్లాసు ఎడమ చేతిలో పెట్టుకొని, అంటే మామూలుగా మీరు ఏ గ్లాస్తో అయితే నీళ్లు తాగుతుంటారో అది గాజుదా, స్టీల్ గ్లాసా, మీకు ఏ గ్లాస్ అలవాటు ఉంటే ఆ గ్లాసు నిండా నీళ్లు పట్టుకొని ఇక ఎడమ చేతితో ఆ నిండుగా ఉన్న నీళ్ళ గ్లాసుని తీసుకొని కుడి చేత్తో ఆ గ్లాస్ మీద క్లోజ్ చేయాలన్నమాట. గ్లాసు పైభాగాన్ని కుడి చేత్తో మూసి ఉంచాలి. అలా మూసి ఉంచి ఇప్పుడు చెప్పబోయే అమ్మవారి అతి శక్తివంతమైన బీజ మంత్రం అనేది చెప్పుకోవాలి. అదేంటి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి శక్తివంతమైనటువంటి ఒక బీజమంత్రం. అది శ్రీం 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 ఇలా 11 సార్లు ఈ బీజమంత్రాన్ని చెప్పుకోవాలి అన్నమాట. గ్లాసులోని నీళ్ల వంక చూస్తూ ఇలా 11 సార్లు శ్రీం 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 అని చెప్పుకోవాలి. అది కూడా మనసులో చెప్పుకొని అతి శక్తివంతమైన బీజమంత్రం కాబట్టి అద్భుతమైన ఫలితాలైతే మీకు తప్పకుండా వస్తాయి. ఇక అలా 11 సార్లు ఈ బీజమంత్రాన్ని చెప్పుకున్నాక ఆ నీళ్లను కొద్ది కొద్దిగా నిదానంగా తాగండి. అంతేకాని ఒకేసారి గటగటమని అస్సలు తాగేయకండి. అలా తాగుతున్నప్పుడు మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరిక చెప్పుకోవాలి. ఇలా మేము అభివృద్ధిలోకి రావాలి, వ్యాపారం అభివృద్ధి కావాలి, జాబ్లో ప్రమోషన్ రావాలి, మంచి పేరు రావాలి, బాగా డబ్బు బంగారం నగలు సంపాదించాలి, నా భర్త పిల్లలు చెప్పిన మాట వినాలి, ఆరోగ్యం బాగుండాలి, అన్నింట్లో కూడా సక్సెస్ అనేది రావాలి. ఇలా మీకు ఏదైతే కోరిక ఉందో దాన్ని మనసులో చెప్పుకుంటూ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ని తాగాలన్నమాట. అలా మీరు కోరిన కోరికలన్నింటినీ అమ్మవారు తప్పకుండా తీర్చేస్తుందండి. అమ్మవారు నా ఈ కోరికను తీర్చేసింది అని ఫీల్ అవుతూ ఆ వాటర్ని మీరు కొద్ది కొద్దిగా తాగాలి. ఇది ప్రతిరోజు కూడా దినచర్యలాగా పెట్టుకోండి. ఇక మీ లైఫ్ అనేది ఎంతగా మారిపోతుంది అంటే, మీ జీవితంలో మార్పు అన్నది ఎలా వస్తుంది అంటే అది మీరే స్వయంగా గమనిస్తారు. ఇక ఉదయం ఒక్కసారి మాత్రమే ఇలా చెయ్యాలా అంటే ఉదయం అయితే ఖచ్చితంగా చేసి తీరాలండి. ఉదయాన్నే చేసే వాటికి చాలా మంచి ఫలితాలైతే ఎక్కువగా ఉంటాయి. మామూలు వాటికంటే కూడా, మామూలు సమయాల్లో చేయటం కంటే కూడా ఉదయం చేసే వాటికి ఎక్కువ ఫలితాలన్నవి ఉంటాయి. కాబట్టి మీకు ఇంకా ఓపిక ఉంది, కోరికల తీవ్రత ఎక్కువగా ఉంది, పరిస్థితులు దారుణంగా ఉన్నాయి, మీ జీవితంలో మార్పు త్వరగా రావాలి, సమస్యలన్నీ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తీరిపోవాలి అనుకునేవారైతే డే మొత్తంలో ఎన్నిసార్లు నీళ్లు తాగుతారో అన్నిసార్లు కూడా పైన చెప్పిన విధంగా 11 సార్లు అమ్మవారి బీజమంత్రాన్ని చెప్పుకొని వాటర్ తాగినట్టు అయితే కనుక మీకైతే ఇంకా చాలా చాలా మంచి ఫలితాలన్నవి సొంతమవుతాయి. ఇంకా మంచి బెస్ట్ రిజల్ట్ అయితే మీరు సొంతం చేసుకుంటారు. ఇక ఆ దైవం యొక్క శక్తి అన్నది మీ మీద నిండుగా ఉంటుందన్నమాట. మంచిగా లక్ష్మీదేవి అనుగ్రహం, అమ్మవారి వైబ్రేషన్స్ అన్నీ మీరు నింపుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేసి డబ్బును మీ వైపు ఆకర్షించుకోండి. ఇక మీరు కోరుకున్నది ఏదైనా కానివ్వండి, అందులో మంచిగా విజయం సాధించండి. అలాగే అన్నింటిలోనూ సక్సెస్ అన్నది మీ జీవితంలో మీరు సొంతం చేసుకోండి ఈ టెక్నిక్ ఉపయోగించి. ఈ టెక్నిక్ ఉపయోగించారు అంటే జరగనే జరగదు అన్న కోరిక అన్నది మాత్రం అస్సలు ఉండదండి. అమ్మవారు తప్పకుండా మీరు ఈ విధంగా చేసినట్టయితే ఎలాంటి కోరికలనైనా తీర్చేస్తుంది. ఇక వారాహి అమ్మవారి దయ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సెలవు తీసుకుంటున్నా అండి. ఈ రోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.